అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Rakhi పౌర్ణమికి simple and హెల్తీగా బాదంతోటి స్వీట్ చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ బాదం పప్పులు 1/3 కప్పు బాదం పప్పులు తీసుకోవాలండి. గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇలా హాట్ వాటర్ పోయడం వల్ల త్వరగా బాదం పప్పులు అనేది నానతాయండి. నాని పైనున్న పొట్టు ఈజీగా ఊడొస్తుందండి. 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి ఇప్పుడు ఇవి. తర్వాత ఒక బౌల్లో పావు కప్పు పాలు పోసుకోవాలి. కాచిన పాలండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. పాలు ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలల్లో చిటికెడంతా కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు వేయటం వల్ల స్వీట్ మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ పాలు కూడా 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత బాదం పప్పు చూపిస్తున్నాను. ఎంత ఈజీగా పొట్టు అనేది ఊడొస్తుందో. వేడి నీళ్ళు పోయటం వల్ల ఇలా చక్కగా నానతీయండి. ఇదే విధంగా అన్నీ కూడా పొట్టు తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. తర్వాత పాలు పోసుకోవాలి. పాలు కూడా చూసారా, కుంకుమ పువ్వు వేయటం వల్ల కలర్ చేంజ్ అయినాయి కదా, స్వీట్ కూడా మంచి కలర్ ఉంటుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న ఈ బాదం పేస్టు ప్యాన్లో వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేసుకోండి. బాదం పేస్ట్ వేసిన తర్వాత మిల్క్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. నేను అందుకనే షుగర్ తగ్గించి వేశాను, 2 స్పూన్సే వేశాను. ఎందుకంటే మిల్క్ పౌడర్ వేస్తున్నాం కదా, స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకుని సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. అసలు మీడియంలో కానీ హైలో కానీ పెట్టకూడదు, అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి కూడా ఏమి ఎక్కువ పట్టదండి, 2 స్పూన్స్ వరకు పడుతుంది. ఇలా సింపుల్ అండ్ హెల్తీగా brothersకి స్వీట్ చేసి పెట్టి ఎక్కువ గిఫ్ట్స్ కొట్టేసేయచ్చు అనమాట. చూడండి, 5 నిమిషాలకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇంకొక 5 నిమిషాలకి దగ్గర పడిపోతుందండి. టోటల్గా 10 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది కదా. మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం స్వీట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు గట్టికి కూడా స్వీట్ అనేది అంటుకోవట్లేదు కదా, పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేతిలోకి తీసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడటానికి కూడా బాగుంటుందండి. మరి ఎక్కువ సైజ్ అయినా కానీ అంత బాగుండదు. ఈ మాత్రం బాల్లాగా చేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం మధ్యలో ఇలా వేలుతోటి ప్రెస్ చేసి బాదం పప్పు పెట్టేసుకోవటమే. చూడటానికే కాదండి, తినటానికి కూడా ఈ స్వీట్ చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన బాదంతోటి ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.